మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రంలోని మండల బీజేపీ అధ్యక్షులు కోనం విఠల్ పిలుపు మేరకు నారాయణఖేడ్లో నిర్వహిస్తున్న విజయ సంకల్ప యాత్రకు పెద్దశంకరంపేట మండలం నుండి బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు. నారాయణఖేడ్లో నిర్వహిస్తున్న విజయ సంకల్ప యాత్రకు ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రివర్యులు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు జి కిషన్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు అంజిరెడ్డి, నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే విజయపాల్ రెడ్డి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెద్దశంకరంపేట అధ్యక్షులు కోనం విఠల్ మాట్లాడుతూ స్థానిక పార్లమెంట్ ఎలక్షన్లలో నరేందర్ మోడీ నాయకత్వంలో పదిహేడు స్థానాల్లో గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం ప్రపంచంలో అగ్రగామి దేశంగా నిలపడం కోసం కంకణబద్ధుడై పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారికి మూడోసారిగా భారతదేశ ప్రజలు ఓటు వేసి మన నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధాని చేయాలని ఆల్రెడీ భారతదేశం అంతటా ప్రజలంతా కోరుకుంటున్నారు. ఆ ఆ సందర్భాన్నే మన తెలంగాణ రాష్ట్రం నుంచి మన పదిహేడు సీట్లల్లా పదిహేను సీట్లైనా మన నరేంద్ర మోడీ గారికి మన తెలంగాణ నుంచి గిఫ్ట్ ఇవ్వాలని ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఈ రెండు నెలలు కష్టపడి పనిచేసి మళ్ళా ఐదు సంవత్సరాలు మన నరేంద్ర మోడీ గారిని ఈ దేశ సుసంపన్నంగా నిలపడానికి అందరం కంకణబద్ధులమై పనిచేయాలని కోరుకుంటున్నాం. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
జై బీజేపీ, జై బీజేపీ.